అంతర్జాతీయ నృత్య దినోత్సవం, డ్యాన్స్ డే అంటే మనకున్నటువంటి భారతీయ సంస్కృతిలో కళలు అనేవి ప్రధానమైనవి. ముఖ్యంగా ఈ నృత్యం మన ఈ లలిత కళలో ప్రధానమైనటువంటి ఈ నృత్యానికి మరి అదొక కళగానే కాకుండా మనకి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయం ఇది. ఎందుకంటే పిల్లలు చిన్నప్పటి నుంచి చదువుతో పాటు ఇతర రకాలైనటువంటి ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో, డ్యాన్స్ కానీ, చిత్రలేఖనం కానీ, ఇటువంటి ప్రత్యేకంగా నేర్చుకోవడం ద్వారా మరి వాళ్ళు ప్రధానంగా ఈ చిన్నపిల్లలకు ఒక ఆర్ట్గానే కాకుండా ఆరోగ్యానికి సంబంధించినవి. ఇప్పుడు ఈ నృత్యం అనేది నేర్చుకోవడం ద్వారా ఒంట్లో ఉన్నటువంటి మన అవయవాలన్నీ కూడా చక్కగా మరి కదలికలతో ఎల్లప్పుడూ కూడా వాళ్ళ అన్ని నరాలు కదలడం వల్ల వాళ్ళు ఏ ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు. డ్యాన్స్ నేర్చుకున్న ఉన్నారంటే వాళ్ళకి ఇంకా ఆరోగ్యానికి సంబంధించిన విషయాలను ఏం చూడక్కర్లేదు. అందుకే ఆర్టిస్టులు, వాళ్ళ సినిమా ఆర్టిస్టులు కానీ, కళారంగంలో కానీ, వేరే రకంగా ఉన్న వాళ్ళు, వాళ్ళు చేసేటువంటి ఫిజికల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, ఒక డ్యాన్స్ కానీ, ఒక ఫైటింగ్స్ కానీ, ఒక డ్యాన్సులు కానీ చేయడం ద్వారా వాళ్ళు ఎప్పుడు కూడా ఎనర్జీగా, ఎప్పుడు కాంతివంతంగా ఉంటారు. అలాగే ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవ సందర్భంగా ఏదైతే ఈ శిక్షకులు, వీళ్ళకి శిక్షణ ఇచ్చిన, ఇలా తయారు చేసినటువంటి గురువులు, మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించుకునేటువంటి కార్యక్రమం ఇవాళ మేము నిర్వహించడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మన భారతీయ కళల్లో ఈ నృత్యం, సంగీతం ఇవన్నీ కూడా ప్రధానమైనవి. పిల్లలకి తల్లిదండ్రులు ఈ విద్యతో పాటు ఇటువంటివన్నీ కూడా వాటి మీద ఆసక్తి కనబరిచేటట్టు పిల్లలకి శ్రద్ధ వహించినట్టయితే ఒక పక్క సాంప్రదాయం, అలాగే పిల్లలకి ఒక క్రమశిక్షణ, మనకున్నటువంటి కళలను మనం ఆరాధించడం, తద్వారా వాళ్ళ పరివర్తన కానీ, భవిష్యత్తులో వాళ్ళ విద్యా విధానం కానీ, సాంప్రదాయాలు కాపాడడానికి ఇటువంటివన్నీ కూడా మనకి ఉండడం జరుగుతుంది. ఇందులో తల్లిదండ్రుల పాత్ర ఎంతైనా అవసరం. ఈరోజు అంతర్జాతీయ నృత్య దినోత్సవ సందర్భంగా ఎవరైతే ఈ టీచర్స్, ఈ శిక్షకులు ఉన్నారో వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో మనం వారి మీద తల్లిదండ్రులు శ్రద్ధ చూపించినట్టయితే ఇంకా ఎక్కువ మందిని తయారు చేసి మనకున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను మనకి ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా మరి ఈ సందర్భంగా నృత్య శిక్షకులకు, అలాగే ఈ ఏదైతే నేర్చుకునేటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.